హాయ్ అండి, welcome back to our channel Ankitha Naidu one four three YouTube channel. Thank you. మొదటిగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో మీరు మీ కుటుంబ సభ్యులు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వన్స్ అగైన్ దీపావళి శుభాకాంక్షలు అనమాట. సో నేనైతే ఈరోజు get ready with me and అలాగే మా ఇంట్లో పూజ చేస్తూ, సో ఫస్ట్గా నేనైతే బాడీ లోషన్ రాసేసుకుంటున్నాను, ఎందుకంటే వింటర్ సీజన్ వచ్చేసిందండి. సో వింటర్ సీజన్లో కొంతమంది స్కిన్ బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రం చక్కగా బాడీ లోషన్ అవి అప్లై చేసుకోండి ఎప్పుడు బాడీకి, సరేనా? అట్లనే కొంచెం సన్ స్క్రీన్. ఎక్కడికి వెళ్ళకపోయినా నేను డైలీ రాసుకుంటూ ఉంటాను, మీరు కూడా అట్లా రాసుకోండి. స్కిన్ కేర్ స్కిన్ కేర్ అంటారు కదా, ఇవే నా స్కిన్ కేర్లు, ఇంకేం ఉండవు. ఇవి రెండే రాస్తాను నేను ఎక్కువ. నేను మేకప్ అస్సలు వేసుకోను. సో యాజ్ యూజువల్ ఎప్పుడులాగానే పులిహోర చేస్తాను, కొంచెం పాయసం కాస్తాను, దాని తర్వాత కొంచెం దద్దోజనం చేసి రెండు స్వీట్లు పెడతాను అనమాట. దీపావళి అంటే కొంచెం మంచి హ్యాపీగా క్రాకర్స్ అవి కాల్చుకోవాలి, సో దానికోసమని లిప్స్టిక్ వేసుకుంటున్నాను. Thank you. ఆపు ఆపు. అంతే, చలో. సో ఎలా ఉంది అంటే, ఇది ఊరికే ఇప్పుడు వంటలు చేస్తా కదా అని చెప్పి కొంచెం కంఫర్టబుల్గా ఉండాలని. ఈ డ్రెస్ వచ్చి మన కమల్ని బొటిక్ డిజైనర్ ఉంది కదా, అక్కడే కుట్టించాను. ఇటు రండి. సో చూసారా నా డ్రెస్? సో ఇప్పుడు వెళ్ళి వంటలు చేసేస్తాం. కమాన్. బ్యాక్ సైడ్ చూసారా, మన కమల్ని బొటిక్ డిజైనర్స్ ఉన్న శ్రీ గారే అనమాట కుట్టారు. చూసారా, ఆయన కాంటాక్ట్ కూడా నేను ఇస్తాను, ఇన్స్టాలో కొలాబ్ కూడా చేస్తా, చూడండి, ఓకేనా?
ఇంకా బాగా హెయిర్ తీసి తుడుచుకుంటా. వస్తుందా? సో వెళ్దాం పద. హాయ్ అండి, మా వారేమో క్రాకర్స్ తేవడానికి వెళ్ళారు. నేనేమో చకచకమని అమ్మవారికి పులి అదే ప్రసాదాలు చేసేస్తున్నాను.
దద్దోజనం, పులిహోర,
ఎస్,
తాలింపు ఇది.
ఆయన వచ్చేసారు. చలో చలో చలో.
హ్యాపీ దివాళీ.
హ్యాపీ దీపావళి. మా వారు క్రాకర్స్ తెచ్చారు. సో క్రాకర్స్ తెచ్చారు, ఏం తెచ్చారో చూద్దాం. వావ్, ఇవేంటివి క్రాకర్స్? విష్ణు చక్రాలు, భూచక్రాలు. సరే ఇంకో
విష్ణు చక్రమే. బాగున్నాయి.
కదా.
ఉమ్, చాలా తెచ్చారు.
సరే తాలింపు వేద్దాం దా. సో ఫస్ట్ పులిహోరకి తాలింపు వేసేస్తున్నా. గింజలు ఉన్నాయి కదా, సో గింజల్ని
నిమ్మకాయ పులిహోర.
నిమ్మకాయ పులిహోర చేస్తుంది. చింతపండు పులిహోర అంటే కొంచెం నాకు రాదు ఎక్కువ అది. డాడీ ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఇప్పుడు మళ్ళీ ఆయన వెళ్ళి తెస్తారు బొబ్బట్లు అవి కొన్ని కొంచెం దీపం ఒత్తులకి వాటికి.
ఎంతైనా చేతితో కలిపితేనే.
సో నెక్స్ట్ వచ్చి
పులిహోర అయిపోయింది.
ఇది పులిహోరకి అయిపోయింది కదా, దద్దోజనానికి.
దద్దోజనం పోపు.
అంటే అందులో పసుపు వేస్తాం కదా, మళ్ళీ పసుపు తీసి అవి మళ్ళీ అంటే నాకు ఇష్టం ఉండదు, అందుకని కొంచెం ఇందులో కొంచెం అవి ఇవి వేస్తాను అనమాట. ఎందుకంటే చిన్న మూగుడు కదా, ముందుగానే వేస్తే ఇవి ఎండు మాడిపోతాయి, అందుకని ఇవి లాస్ట్లో కొంచెం వేస్తాను, అంతే అయిపోయింది. ఆ వేడికి నూనెకి అవి కాగిపోతాయి చూసావా. సో దీన్ని తీసుకెళ్ళి దీంట్లో వేసేస్తున్నాను. ఓకే, ఇదిగో దద్దోజనం, పులిహోర, రెండు వెరైటీలు అయితే చేస్తాను. ఇప్పుడు పాయసం కాసేస్తాను లాస్ట్లో. వచ్చేసి కింద బయట డెకరేట్ చేసేస్తాను. చేసేసి దీపాలకి ఒత్తులు వెలిగించేసుకుంటే నా పనులు అయిపోతాయి. నాకు లక్ష్మీదేవి అంటే ఇష్టం, అందుకే నేను లక్ష్మీదేవికి నేను అట్లనే ఇంకో ఇక్కడ అన్నీ కలిపిన దేవుడు వినాయకుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఆయన్ని అక్కడ పెట్టేసి పూజ చేసేస్తే చిన్నగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
మా ఆవిడకి క్లీనింగ్ అంటే చాలా ఈజీ. పెద్ద ఓసీడీ క్యాండిడేట్ అసలుకి. వామ్మో! తట్టుకోలేం అసలు ఓసీడీ.
మా వారు చూసారు ఎట్లా మాట్లాడుతున్నారు. అవునండి, నాకు ఉన్న సామానుల్లోనే టకటక గమ్ముని క్లీన్ చేసుకోవాలి. ఇంకా సేమియా కాసేది ఉంది, అందుకని చెప్పి అదొక్కటే అయిపోతే అయిపోతుందని నా కంగారు అనమాట. సో అందుకని చెప్పి చేస్తున్నా. అవునా ఏమండి?
చూసారా ఎంత ఓసీడీయో? గోడలు కూడా వదలట్లేదు.
<laughs> చూడండి, వామ్మో!
గోడలు కూడా రుద్దు పడేస్తుంది.
మా ఆయన చూడండి ఆడియో రికార్డులో ఎట్లా చెప్తున్నారు. అవును కదా, క్లీన్గా ఉంటే చాలా మంచిది కదా. అదిగో సేమియాకి గిన్నె పెట్టేశాను, సగ్గుబియ్యం పోసాను అనమాట. టక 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 చేస్తాను. నాకు చాలా బాగా దీపావళి నాకు చాలా స్పెషల్ అనమాట ఈ ఇయర్. మా వారి వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను నేను, చాలా బాగా జరిగింది. సో ఇదనమాట వీడియో చూసారా. ఈ ఆడియో రికార్డ్ కట్ అయింది, అందుకని చెప్పి నేను ఈ ఆడియో రికార్డులో టక్ టక్ అని చెప్తున్నాను. మా వారు కూడా ఈ ఆడియో రికార్డులో మాట్లాడుతున్నారు అనమాట. ఏమండి?
ఫ్లవర్స్ అన్నీ తెంపుతున్నామండి. సో మా వారు ఇంకా రాలేదు, ఆయన వస్తే పాయసం ఒకటి కాసేసి నేను బయట ముగ్గులు వేసేస్తాను, పాయసం కాసేసి. అదే చూస్తున్నాను, ఆయన రాలేదు ఇంకా అని వెయిట్ చేస్తున్నాను.
లోనా
లోన అయితే పాపం టెన్షన్. ఈ నాలుగు దీపావళికి మూగజీవులు కొంచెం ఇప్పుడు దానికి ఇది కట్టేస్తాను, చెవులకి వినపడకుండా, టెన్షన్ పడదు.
ఏం కట్టే
గుడ్డ కట్టేస్తా, చెవులు సౌండ్ వినపడకుండా.
పాపం సౌండ్ భయపడుతుంది లూనా.
అందుకే మీద కూడా ఒకసారి ఏదో ఒకటి చెయ్యాలి, ఫేమస్ చేస్తాను అఖిలని. జనని గాయ.
<laughs>
సో సాయి అయితే అట్లా డెకరేట్ చేశాడు కొంచెం. నేను ఇంకా ఎవరే గజ్జలు గజ్జలు సౌండ్లు, లక్ష్మీదేవి అప్పుడే వచ్చేస్తున్నా. రా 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 ఇట్రా ఇట్రా, మా ఇల్లు మా ఇల్లు.
అంత అంత గంటలు ఆడపిల్లలు అయితే
సాయి సాయి అమ్మ చిచి బూతులు తల్లి.
క్లిప్ ఎట్లా పెట్టుకోవాలో తెలియట్లే, సైడ్కి పెడితే
అయ్యో హాయ్, దీపావళి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయను, వెలిగిస్తాను.
దీపావళికి ఏం చేస్తావు?
అన్నీ వెలిగించుకొని చిన్నపిల్లలా ఆడుకుంటా.
వెలిగిస్తావా?
చిన్నపిల్ల ఆడుకుంటావా?
అవును,
గేదెలాగా ఉన్నావు.
నాకు చిన్న పిల్లలు మామేస్తుంది.
కింద చూడు. వా, మా వారు తెచ్చేసారు. చాప్లీసులు తెచ్చారా? Okay done. First of all చాప్లీసులతో నేను చాప్లీసెస్ చాప్లీస్ నార్మి నువ్వు అక్కడవి.
ఏంటవి? ఏంది మళ్ళీ చెప్పు.
అవును, ఎప్పుడు చేస్తున్నప్పుడు వచ్చింది ఫస్ట్ నేను చేస్తున్నా.
ఇంకో బంతి పూలు ఇవ్వా? ఓ సారీ, ఈ పువ్వులు ఉన్నాయి నాన్న, ఇలాంటి పువ్వులు ఉన్నాయి ఇవ్వు.
లేవు లేవనుకుంటా వాటితో. ఇక్కడ కవర్ ఉంటుంది చూడు, ఇక్కడ ఆ కవర్లు ఉంది.
స్వస్తిక్ చేస్తున్నాను, స్వస్తిక్. ఈ ఇయర్ మాకు చాలా అందంగా. అమ్మ బంతిపూలు, బంతిపూలు కాకుండా చామంతులు
చామంతి అయిపోయింది.
అక్కడ ఉన్నాయి చూడు మూలకి,
ఇక్కడ కవర్ ఉంటుంది నాన్న, దేవుని దగ్గర.
ఒక రెండు మూడు ఉంటే చాలు. ఇంకా
అబ్బాయి
దేవుని దగ్గర కవర్ ఉంటుంది.
దేవుడి దగ్గర కవర్ లేవా? వెనక్కి గులాబీలు పెట్టాం చూడు అమ్మా, గులాబీలు పెట్టాం కదా.
వాడాలి.
ఫ్లేవర్స్కి ఇది బాదం ఉంది కదా, బాదం కచ్చాపిచ్చా నేను. ఇది కొంచెం ఇలాచి ఫ్లేవర్ తగ్గడానికి ఒక్క ఒక్కసారి పేస్ట్ అట్లా చేసామనుకో, ఫైనల్గా వేస్తే అద్భుతంగా ఉంటుంది. లీటర్ పాలు ఇవి. మా వారు మామూలుగా డైటే, నేను డైటే. స్లిమ్ మిల్క్ ఈ పాలతోనే చేస్తాం. ఏమండి?
అవును. అవును.
మా గుచ్చిపోతుంది తల్లి, అప్పుడే వేసేసుకున్నాను. సో ఒకసేపు ఫైనల్గా వేస్తాం. ఇది నేను డెకరేషన్కి వెళ్ళినప్పుడు కొంచెం మాడిపోయింది. చాలు. ఈలోపు ఇది వేసేసుకున్నాం. బాదంతో చేసా కదా, అది కొంచెం చిక్కదనాన్ని ఇస్తాయి పాలు. మనము ఇవి వేసుకున్నాం కదా, ఏమంటారు, పాలు చిక్కగా ఉన్నాయి కాదు కదా, అవి కొంచెం వాటర్ వాటర్గా ఉంటాయి కదా మనం తెచ్చుకునే పాలు, డైటీ కదా.
హ్మ్.
అందుకని ఈ బాదం పొడిలో కొంచెం ఇలా చేసి వేసామనుకో కొద్దిగా చిక్కగా కనబడుతుంది.
ఓకే.
ఓకే, వంటలు బాగా చేస్తాను నేను. ఏమండి?
చాలా. చాలా బాగా.
సరే, రెడీ అయిపోయి వచ్చేస్తా.
సరే.
కొంచెం సిమ్లో పెట్టుకో. దా. మనకి అదే దీపావళి కదా, దీపావళి రోజున కొంచెం పెరిగేసుకుని స్నానం చేయాలి, మంచిది. ఓకేనా? ఏమండి,
సరే అమ్మ.
ఈ పెరుగు ఆడబెట్టి నేను ఇది తీసి. హాయ్ అండి, ఫైనల్గా నేనైతే రెడీ అయ్యాను. మా వారైతే వీడియో తీస్తున్నారు. మా లోనాగాడైతే భయంతో అసలు చూడండి బెదిరిపోతుంది పాపం అది. సాయి వీళ్ళంతా కింద రెడీ అవుతున్నారు. వాళ్ళు వచ్చాక దేవుణ్ణి ఎలా అలంకరించాలో చూపిస్తాను. అదేది అగ్ర
ఏం పూలే
ఆ పూలు ఇది
బయటకు వెళ్తే కిందకి వెళ్ళేటప్పుడు పెట్టుకున్నా పూలు. అవును, ఇది ఇదే ఇది తీసేపోయినా మరి
అక్కడ ఎయ్యరా
అది వద్దులేదు, నా దాంట్లో పెట్టుకున్న చెవులు కొబ్బరికాయ లేదంటే అన్నుంది నచ్చాను.
వేసి
ఏడ పెట్టుకున్నాను ఎవరు అట్లా గెటప్ వేసుకున్నారు, పింక్ కలర్ వేసుకున్నారు. మధ్యలో లోపల జనాలు పట్టారు. ఏ జనాలు
ఇచ్చేసి
కనిపిస్తాను.
ఇక్కడ అక్కడ వెలిగించండి మీరు. ఏమండి డాడీని ఇక్కడెక్కడ ఏమండి అమ్మవారి దగ్గర. ఇవన్నీ కలిపి ఒకటే కింద తిప్పనా?
అందమా అందమా.
అమ్మో లేదు కనపడుతుందా డాడీ? ఇది చూడు తీసుకో. నన్ను ఫాస్ట్ టైం
మొహం మీద ఉంది, కింద కింద పెట్టు. కొంచెం మీద పెట్టు.
పద వెళ్దాం. నేను అందుకే చెప్ప దీపం తెచ్చుకుందామని.
ఆ, నుంచి డాడీ తీసుకొస్తా.
అమ్మో కాలింది కాలింది కదా. దీపం తీసుకో నాన్న, ఒకసారి పైకి వెళ్ళి ఒక దీపం తీసుకునిరా. ఒక దీపం తీసుకునిరా.
అవతల కూడా బ్లూ అది కూడా బ్లూ కలర్ది.
అయ్యో రావట్లేదు. చాలా భయం బాబు.
ఇంకోటి
ఓకేనా?
మీరు చేసుకోండి.
నేను వస్తాను.
భయం వేస్తుంటే.
ఆహా, కాసేపు ఉండు, నేను వెళ్ళిపోయాక నువ్వు వెళ్ళు.
దూరం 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 జరుగు.
ఓకే.
ఓకే.
ఆగు మమ్మీ. ఇది కూడా పెట్టాయి అట్లనే. ఏం కాదే, ఇక్కడ ఉండు, వీడియోలో బాగా వస్తుంది. ఒక దగ్గర నాలుగైదు పెట్టినా ఏం కాదు.